శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్ ఏడు.
ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనుస్సు రాశి వారి యొక్క గోచారం పరిశీలిస్తే మీరు అదృష్టం యొక్క శక్తితో ప్రతిదీ విజయవంతంగా నిర్వహిస్తారు. వృత్తిపరమైన పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నిస్తారు. సన్నిహిత బంధువులకు సహాయం చేస్తారు. మీరు కోరుకున్న ఫలితాలు నెరవేరుతాయి. దూర ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న ప్రణాళికలు ఖరారు చేయబడతాయి. వ్యాపారం చురుగ్గా సాగుతుంది. లాభాల శాతం బాగుంటుంది. మీరు అన్ని విషయాలలో సానుకూలతను ప్రదర్శిస్తారు. ధార్మిక కార్యాలు పెరుగుతాయి. సంకోచాన్ని విడిచిపెట్టండి. అందరి నుండి మద్దతు లభిస్తుంది. ఉన్నత విద్యా కార్యకలాపాలు పెరుగుతాయి. అనుకూలమైన పరిస్థితులు నిరంతరం పెరుగుతూనే ఉంటాయి. మీరు సాంప్రదాయ కార్యకలాపాలలో చురుకుగా ఉంటారు. ఆర్థికంగా ధనస్సు రాశివారికి ఈరోజు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారం చురుకుగా సాగుతుంది. లాభాల శాతం బాగుంటుంది అనే సూచన వ్యాపారస్తులకు ఇది చాలా లాభదాయకమైన రోజు అని స్పష్టం చేస్తోంది. మీరు కొత్త ఒప్పందాలను కుదుర్చుకోవటం, అమ్మకాలను పెంచుకోవటం ద్వారా మంచి లాభాలను ఆర్జిస్తారు. మీ వృత్తిపరమైన పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకుంటారు. అంటే ఉద్యోగంలోగాని లేదా వ్యాపారంలో ఎదురయ్యే అవకాశాలను అందిపుచ్చుకొని వాటిని ఆర్థిక లాభాలుగా మార్చుకుంటారు. పెండింగ్లో ఉన్న ప్రణాళికలు ఖరారు కావడం వల్ల వాటి నుండి కూడా ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశముంది. ఉదాహరణకు, ఎప్పటినుంచో ఆగిపోయిన ప్రాజెక్టు ఇప్పుడు మొదలవడం లేదా రావాల్సిన డబ్బు చేతికి అందడం జరగవచ్చు. దూర ప్రయాణాల వల్ల కూడా ఆర్థిక లాభం చేకూరవచ్చు. బహుశా వ్యాపార పర్యటనలు విజయవంతం కావచ్చు. మీరు అన్ని విషయాలలో సానుకూలంగా ఉండటం వల్ల పెట్టుబడుల విషయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అదృష్టం యొక్క శక్తి మీతో ఉన్నందున మీరు పెట్టే పెట్టుబడులు మంచి రాబడిని ఇచ్చే అవకాశం ఉంది. సాంప్రదాయ కార్యకలాపాలలో చురుకుగా ఉంటారు. అంటే వారసత్వంగా వస్తున్న వ్యాపారాలలో లేదా స్థిరమైన నమ్మకమైన పెట్టుబడులలో లాభాలు పొందవచ్చు. అందరి మద్దతు మీకు లభిస్తుంది కాబట్టి అవసరమైతే ఆర్థిక సహాయం కూడా అందే అవకాశముంది. సంకోచాన్ని విడిచిపెట్టి ఆర్థిక అవకాశాలను ధైర్యంగా స్వీకరించండి.
ఆరోగ్యపరంగా ధనస్సు రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు అన్ని విషయాలలో సానుకూలతను ప్రదర్శించడం మీ మానసిక ఆరోగ్యాన్ని చాలా ఉన్నతంగా ఉంచుతుంది. మీలో ఎలాంటి సంకోచం, సంశయం ఉండవు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మానసికంగా మీరు ఉల్లాసంగా, చురుకుగా ఉంటారు. అదృష్టం మీ వైపు ఉండటం వల్ల అనవసరమైన ఆందోళనలు, ఒత్తిళ్లు మీ దరిచేరవు. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉన్నప్పటికీ మీ శారీరక ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. మీరు ప్రయాణాలను ఆస్వాదించగలుగుతారు. ధార్మిక మరియు సాంప్రదాయ కార్యకలాపాలలో పాల్గొనటం వల్ల మీకు మానసిక ప్రశాంతత, సంతృప్తి లభిస్తాయి. ఇది మీ మొత్తం ఆరోగ్యంపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. ఉన్నత విద్యా కార్యకలాపాలలో పాల్గొనడం మీ మెదడుకు పదును పెడుతుంది మరియు మిమ్మల్ని మానసికంగా చురుకుగా ఉంచుతుంది. అందరి నుండి మద్దతు లభించడం కూడా మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. అయితే వ్యాపారం చురుగ్గా సాగటం, ప్రయాణాలు చేయటం వంటి వాటి మధ్యలో సరైన విశ్రాంతి తీసుకోవటం మరియు సమయానికి ఆహారం తీసుకోవటం మర్చిపోవద్దు. మొత్తం మీద ఈరోజు మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు శక్తివంతంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు వృత్తిపరమైన పరిస్థితులను మరియు అవకాశాలను మీకు అనుకూలంగా మార్చుకోవడంలో విజయం సాధిస్తారు. మీ పై అధికారులు లేదా సహోద్యోగులతో ఉన్న సంబంధాలు మెరుగుపడతాయి మరియు అందరి నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న పనులు లేదా ప్రణాళికలు ఈరోజు ఖరారు చేయబడతాయి. ఇది మీకు పెద్ద ఉపశమనాన్ని ఇస్తుంది మరియు మీ పనిభారాన్ని తగ్గిస్తుంది. మీరు కోరుకున్న ఫలితాలు నెరవేరుతాయి. అంటే మీరు ఎదురుచూస్తున్న ప్రమోషన్, బదిలీ లేదా ప్రాజెక్ట్ ఆమోదం వంటివి లభించే అవకాశం ఉంది. సంకోచాన్ని విడిచిపెట్టి మీ ఆలోచనలను, సామర్థ్యాలను ధైర్యంగా ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. మీ సానుకూల దృక్పథం కార్యాలయంలో మంచి వాతావరణాన్ని సృష్టిస్తుంది. వృత్తిపరమైన అభివృద్ధి కోసం దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఆ ప్రయాణాలు ఫలివంతమవుతాయి. ఉన్నత విద్య మరియు నూతన నైపుణ్యాలను నేర్చుకోవడం ద్వారా మీరు మీ వృత్తిపరమైన ఎదుగుదలకు బాటలు వేసుకుంటారు. ధార్మిక కార్యాలు లేదా సంస్థాగత సామాజిక బాధ్యత కార్యకలాపాలలో పాల్గొనటం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. మొత్తం మీద ఉద్యోగంలో పురోగతి, విజయం మరియు సంతృప్తిని పొందడానికి ఇది ఒక అద్భుతమైన మరియు అదృష్టకరమైన రోజు. ఈరోజు ధనుస్సురాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశి వారికి ఈరోజు అత్యంత లాభదాయకమైన రోజు. అదృష్టం యొక్క పూర్తి మద్దతు మీకు ఉంటుంది. మీ వ్యాపారం చాలా చురుగ్గా, ఉత్సాహంగా సాగుతుంది. అమ్మకాలు పెరుగుతాయి మరియు లాభాల శాతం కూడా చాలా బాగుంటుంది. మీరు వృత్తిపరమైన పరిస్థితులను, అంటే మార్కెట్లో ఉన్న అవకాశాలను చాలా తెలివిగా మీకు అనుకూలంగా మలుచుకుంటారు.
ఎప్పటినుంచో ఆగిపోయిన లేదా పెండింగ్లో ఉన్న వ్యాపార ప్రణాళికలు మరియు ఒప్పందాలు ఈరోజు ఖరారు చేయబడతాయి. ఇది మీ వ్యాపారానికి నూతన ఊపుని ఇస్తుంది. దూర ప్రయాణాలు, ముఖ్యంగా వ్యాపార సంబంధిత పర్యటనలు చాలా విజయవంతమవుతాయి మరియు కొత్త అవకాశాలను తెచ్చిపెడతాయి. సంకోచాన్ని పూర్తిగా విడిచిపెట్టండి. కొత్త మార్కెట్లలోకి ప్రవేశించడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త ఉత్పత్తులను ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మీ సానుకూల దృక్పథం వల్ల భాగస్వాములతో, క్లయింట్లతో మరియు ఉద్యోగస్తులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. అందరి మద్దతు మీకు లభిస్తుంది కాబట్టి అవసరమైతే ఆర్థిక సహాయం కూడా అందే అవకాశముంది. సంకోచాన్ని విడిచిపెట్టి ఆర్థిక అవకాశాలను ధైర్యంగా స్వీకరించండి. ధనస్సురాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా చాలా అనుకూలంగా మరియు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఉన్నత విద్యా కార్యకలాపాలు పెరుగుతాయి అనే సూచన ఉన్నత చదువులు చదువుతున్న వారికి, పరిశోధనలు చేస్తున్న వారికి లేదా విదేశాల్లో చదువుకోవడానికి ప్రయత్నిస్తున్న వారికి ఇది చాలా మంచి సమయం అని తెలియజేస్తుంది. అనుకూలమైన పరిస్థితులు నిరంతరం పెరుగుతూనే ఉంటాయి. అంటే మీరు చదువులో రోజురోజుకు మెరుగవుతారు. అదృష్టం మీ వైపు ఉండటం వల్ల మీరు పరీక్షల్లో లేదా పోటీలలో కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. సంకోచాన్ని విడిచిపెట్టడం వల్ల మీరు తరగతి గదిలో చురుకుగా పాల్గొంటారు. మీ సందేహాలను ధైర్యంగా అడుగుతారు మరియు మీ జ్ఞానాన్ని ప్రదర్శిస్తారు. మీ సానుకూల దృక్పథం కష్టమైన సబ్జెక్టులను కూడా సులువుగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. చదువు కోసం దూర ప్రయాణాలు చెయ్యవలసి వస్తే అవి విజయవంతమవుతాయి. మీకు ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల నుండి పూర్తి సపోర్ట్ లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. పెండింగ్లో ఉన్న అసైన్మెంట్లు లేదా ప్రాజెక్టులు ఈరోజు పూర్తవుతాయి. మొత్తం మీద విద్యార్థులు తమ లక్ష్యాలను సాధించడానికి, నూతన విషయాలు నేర్చుకోవడానికి మరియు విద్యాపరంగా రాణించడానికి ఇది ఒక అద్భుతమైన మరియు శుభకరమైన రోజు. ధనస్సురాశివారికి ఈరోజు అదృష్టం బాగా కలసివస్తున్నప్పటికీ కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. అన్నిటికన్నా ముఖ్యమైన సూచన, సంకోచాన్ని విడిచిపెట్టండి. కొన్నిసార్లు మంచి అవకాశాలు వచ్చినప్పుడు మీరు సంశయించడం వల్ల వాటిని కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వెయ్యండి. అదృష్టం కలిసివస్తోంది అని అతిగా ప్రవర్తించడం లేదా అజాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవటం చేయకండి. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో మరియు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. వ్యాపారం చురుగ్గా ఉన్నప్పుడు నాణ్యత విషయంలో రాజీపడకుండా చూసుకోవాలి. అందరి మద్దతు లభిస్తున్నప్పుడు దానిని తేలికగా తీసుకోకుండా ఆ సంబంధాలను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. మీరు కోరుకున్న ఫలితాలు వస్తున్నప్పుడు గర్వానికి లోను కాకుండా వినయంగా ఉండటం ముఖ్యం. ధార్మిక కార్యాలలో పాల్గొంటారు, అయితే మూఢనమ్మకాలకు దూరంగా ఉండండి.
దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీ వస్తువుల పట్ల మరియు ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం ద్వారా మీరు ఈ అదృష్టకరమైన రోజును ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిస్థాయిలో సద్వినియోగం చేసుకోగలుగుతారు. కుటుంబ జీవితంలో ధనస్సు రాశివారికి ఈరోజు చాలా సామరస్యంగా మరియు సంతోషంగా ఉంటుంది. మీరు సన్నిహిత బంధువులకు సహాయం చేస్తారు. ఇది మీ కుటుంబ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. మీ మంచి మనసును, సహాయపడే గుణాన్ని కుటుంబ సభ్యులు అభినందిస్తారు. అందరి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. కుటుంబంలో మీ మాటకు విలువ ఉండి మీ నిర్ణయాలను అందరూ గౌరవిస్తారు. మీరు సాంప్రదాయ మరియు ధార్మిక కార్యకలాపాలలో చురుకుగా పాల్గొంటారు. కుటుంబంతో కలిసి పూజలు, వ్రతాలు లేదా ఏదైనా పుణ్యక్షేత్రాన్ని సందర్శించడం జరిగే అవకాశం ఉంది. ఇది కుటుంబంలో ఒక సానుకూలమైన మరియు ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. పెండింగ్లో ఉన్న కుటుంబపరమైన విషయాలు అంటే ఆస్తి పంపకాలు లేదా ఇతర సమస్యలు ఏవైనా ఉంటే అవి ఈరోజు పరిష్కారమయ్యే అవకాశముంది. దూర ప్రయాణాల ప్రణాళికలు కుటుంబంలో ఉత్సాహాన్ని నింపుతాయి. మీరు కోరుకున్న ఫలితాలు నెరవేరటం వల్ల ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. మీ సానుకూల ప్రవర్తన కుటుంబ సభ్యులందరిలోనూ ఉత్సాహాన్ని నింపుతుంది. మొత్తం మీద కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడానికి, వారి మద్దతు పొందడానికి మరియు కుటుంబంలో శాంతి మరియు ఐక్యతను పెంపొందించుకోవడానికి ఇది ఒక అద్భుతమైన మరియు శుభకరమైన రోజు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.